Hi.
Hi.
<laughs>
Hello.
ఏం ఆర్డర్ చేద్దాం రాజీ గారు?
డాక్టర్ శ్రీనివాస్ గారు కూడా వస్తానన్నారు కదా, ఒక 5 minutes wait చేసి చూద్దాం. రాకపోతే అప్పుడు ఆర్డర్ చేద్దాం.
Okay, just 5 minutes.
It's okay, thank you.
Yeah Raji గారు, అది మీరేమనుకోనంటే ఒక విషయం చెప్తాను.
పర్లేదు, చెప్పండి.
ఆ డాక్టర్ శ్రీనివాస్ ఫ్రాడ్ అండి. అవునండి, వాడి గురించి మొత్తం కనుక్కున్నాను. వాడు చెప్పిన కాలేజ్ ఏపీలోనే కాదు కదా, అమెరికాలో కూడా లేదు. ఈ కంట్రీలో రిజిస్టర్ అయిన డాక్టర్స్ లిస్ట్లో కూడా వాడి పేరు లేదు.
అమ్మ నీ కుంటి వినోద్గా, టోటల్గా నా ప్లాన్కే ఎసరు పెట్టేటట్టున్నావుగా.
ఏ హాస్పిటల్లో చూసినా డాక్టర్ శ్రీనివాస్ పేరే లేదు.
ఆహా, I'll go to washroom, 5 minutes.
Yeah, okay okay. నిజాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మినిమం 5 minutes అయినా కావాలి.
షిట్, ఇప్పుడు ఏదో ఒకటి చేయకపోతే నా ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుంది. లీలుతో నా లవ్ ఫెయిల్ అవుతుంది. ఏం చేయాలబ్బా? సి మిస్టర్, నేనేం కార్డియాలజిస్ట్ కాదు నీకు నొప్పి రాగానే ఆపరేషన్ చేసి గుండె మార్పిడి చేయడానికి. I am physiotherapist. అసలు నీకు ఫిజియోథెరపీ అంటే ఏంటో తెలుసా? సో నీకంత తొందరగా తగ్గాలంటే కొంచెం కష్టం. ఓకేనా? నీకు తగ్గేలాగా నేను చూస్తాను. Bye bye. Hi Raji ఇంకా రాలేదా?
Hi. వచ్చారు.
రాజీ గారు రియల్లీ గార్జియస్. తన కళ్ళల్లో ఏదో లైటింగ్ ఉంది. తన్ని చూస్తే ఎవరైనా ఇలాగే పడిపోతారు. ఓ what a surprise!
Hi.
ఇప్పుడే మీ గురించే మాట్లాడుతున్నాము, మీరే వచ్చారు. మీకు 100 years.
చెప్తా.
Thank you.
C mister Seenu, నువ్వు డాక్టర్ కాదన్న విషయం ప్రూవ్ అయింది.
Oh come on doctor Vinod, I know మీరు అనుకున్నట్టు తను సర్జన్ కాదు, his physiotherapist.
See doctor, మిమ్మల్ని కలిసినప్పటి నుంచి ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మీ కాల్ ప్రాబ్లంకి నేను ఫిజియోథెరపీ చేసి డెఫినెట్గా బాగు చేస్తాను. ఒకసారి మా క్లినిక్కి రండి.
Oh wow, I mean that's really great. నా ద్వారా మీ కాలు బాగుపడుతుందంటే I feel very happy for that. You have to contact him, okay?
Definitely Raji, let's have buffet.
Oh sorry, what will you have Srinivas garu?
Any veg item.
మీరు నాన్ వెజ్ తినరా?
నాన్ వెజ్ తినేవాడినే, మానేసా.
పాపం ఎన్ని జీవాలు పుణ్యం చేసుకున్నాయో.
What mister Vinod?
అదే అదే గ్రేట్ యాటిట్యూడ్ అంటున్నాను. సీను గారు, మీరు నాన్ వెజ్ తినడం ఎందుకు మానేశారు?
మూగజీవాలన్నింటినీ అలా తినుకుంటూ వెళ్తే భూమి మీద కొన్ని సంవత్సరాలకి మనిషి తప్ప ఇంక ఏ జీవి మిగలదు. అప్పుడు మనిషిని మనిషే చంపుకొని తింటుంటే నో నో రాజుగారు, no.
It's okay, cool cool Srinu.
సారీ రాజు గారు, మిమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టాను.
No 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 no, you know మేం కూడా ఒక డెసిషన్కి వచ్చాం. ఈ రోజు నుంచి మేం కూడా నాన్ వెజ్ మానేస్తున్నాం. I really really appreciate your attitude.
Thank you అండి, thank you.
Perfect. <laughs> One second. ఏంటి భార్గవ్? హలో, చెప్పండి.
హలో రాజీ గారు, మీతో కొంచెం మాట్లాడాలి. సీ పార్క్ దగ్గరికి వస్తారా?
Within 30 minutes I'll be there. Okay.
Thank you.
ఏమైంది బాస్? నేనున్నాను కదా, రండి బాస్, రండి, పదండి పదండి బాస్.
ఎలా చెప్పాలో అని
మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి బాస్, చూసుకుందాం. భయపడితే పనులు కావు బాస్. వెళ్ళు బాస్, వెళ్ళు వెళ్ళు బాస్.
అది భయం వేస్తుందిరా.
నీ మనసులో ఏదనుకున్నావో అది చెప్పేసే.
ఇంకా రాలేదేంటి?
ఆలస్యమైతే అమృతం కూడా విషం అవుతుంది బాస్, హిట్ సినిమా కూడా ఫ్లాప్ అవుతుంది బాస్. వెళ్ళు బాస్ వెళ్ళు. అందుకే నేను చెప్తున్నాను కదా, నీ మనసులో మాట ఏదో చెప్పేసే వెళ్ళు. I love you Raji, I love you. వెళ్ళు బాస్.
హాయ్,
హాయ్.
మీరంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నా. మీరు ఒప్పుకుంటే పెళ్ళి కూడా చేసుకుంటా. Please, I love you. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అండి.
యాక్చువల్లీ మీ ప్రపోజల్ కాదంటానికి ఏమీ లేదు, బట్ అవునని చెప్పే పరిస్థితుల్లో కూడా నేను లేను. ఎనీహౌ నాకు కొంచెం టైం ఇవ్వండి. ఓకే?
Thank you అండి, thank you very much. Yes.
ఒరే అమ్ము, నా లీలుని ఎలా దక్కించుకోవాలో అర్థం కావట్లేదురా. ఒక్కగానొక telugu అమ్మాయి దొరికింది. తీరా చూస్తే ఆల్రెడీ ఆ అమ్మాయికి ముగ్గురు లైటింగ్ కొడుతున్నారా. ఈ కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారో ఏమో.
రే సీను, నిన్న రాజీ కనిపించిందిరా.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అవునరా, ఎంతో ఫీల్ అయ్యి తన బాధనంతా చెప్పుకొని హక్ చేసుకుని చిన్నపిల్లలా ఏడ్చింది. ఇంకా లైఫ్లో నిన్ను వదిలి ఎటూ వెళ్ళను, బట్ నాకు ప్రాబ్లం ఉంది అందిరా.
ఏంట్రా ప్రాబ్లం?
సర్వీస్ అంటూ రూమ్ బై బెల్ కొట్టగానే నాకు మెలకువ వచ్చేసింది.
ఇదంతా కల్లోనా?
మరి నిజంగా అయితే ఇలా ఉంటానా?
ఉండక సముద్రంలో దూకి చస్తావా ఏంటి?
రాజీ కోసం దేనికైనా రెడీ.
అరే రే రే ఆగ్రా అమ్ము, నీకేమైనా పిచ్చా? అది కాకపోతే ఇంకొకటి, ఆ అమ్మాయి కోసం చచ్చిపోతావా? అమ్మని కుంటికాలేమైందిరా? కుంటి వినోద్గా నీ నిజస్వరూపం ఇదా? నీకిస్తా చూడో జలకు.
ఎవడ్రా వాడు?
వాడు స్వాతిముత్యంలో కమలాసన్ లాంటోళ్లే గాని నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, వాడికి నేను ట్రీట్మెంట్ చేసేస్తా.
హే, నువ్వేంటి ఇక్కడ?
నీకు ఫ్రీగా ఫిజియోథెరపీ చేద్దామని.
ఏంట్రా వెతుకుతున్నావు? అదెందుకురా?
నీ ఏంట్రా థెరపీ చేయకుండానే నీ కాలు బాగైపోయిందా?
వేరే చోట చేయించుకున్నానులే.
అబ్బో చా, నువ్వు చెప్పే కాకమ్మ కథలన్నీ వినడానికి నేనేమన్నా రాజుని అనుకుంటున్నావా? సెంటర్ సీను, సెంటర్ సీన్ ఇక్కడ సెంటర్లో కొట్టానంటే సైలెన్సర్ సైలెంట్ అయిపోద్ది.
ఏ, ఎక్కువ మాట్లాడావంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
దారా దా నడు. రేయ్, అన్నీ ఏదో పనులే చేయాలనుకుంటావు కానీ దొరికిపోతావు. కుంటోడుగా యాక్టింగ్ చేస్తున్నాడివి, దాన్ని కంటిన్యూ చేయాలని కూడా తెలీదారా? ఈ ఎదవ పని చేస్తూ కనీసం డోర్ వేసుకోవడం కూడా తెలీదారా? ఎదవ నా కుంటోడా, నీ సెంటర్లో నా సైలెన్సరు. హలో ఎక్స్క్యూజ్ మీ, నీ పాపం నాకెందుకు, ఆగు.
ఇది కూడా వెళ్ళిపోయింది.
Excuse me, hello.
Thank you.
Leelu, Leelu, నువ్వు అయిపోయావురా నా చేతిలో. రేయ్, నన్ను అన్ని విధాలా నాశనం చేయడానికే పుట్టావురా.
నేనేం చేశాను రా?
రాడేది రాడ్. థెరపీ కావాలరా నీకు? థెరపీ కావాలి కదరా, తినాలా కావాలరా నీకు
ఆపరా రే, ఆపరా.
చి చి చి, నువ్వు ఈ టైప్ అనుకోలే.
థెరపీ? నువ్వు రారా, నువ్వు రా, నీ సంగతి ఏంటో కూడా తెలుసుకుందాం, రారా నువ్వురా. ఏంట్రా నువ్వు పెద్ద పతివ్రత అమ్మ మొగుడ్లా నీ ఫీలింగు?
ఏ నేను అలాంటిని కాదు.
నేను అలాంటి రా. రేయ్ ఆ రాడీరా.
తీసుకో తీసుకో.
ఏరా ఏంటి ఏంట్రా నీ వ్యవహారం? మా దగ్గర డబ్బులు దొబ్బేసి రాజుకి పెళ్లి అబార్షన్ అంటూ కాకమ్మ కథలు చెప్తావా? ఈడేమో కుంటోడవుతారా ఎత్తి రాజు దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని చెత్త చెత్త ప్లాన్లు వేస్తావా? అసలు మీరు ఏమనుకుంటున్నారా? నాకు తెలియాలి, చెప్పండి రా.
నేను రాజీని లవ్ చేస్తున్నాను సీను.
నోర్ముయ్, ఆల్రెడీ రాజీకి I love you propose చేశా నేను. రేపు తను నాకు సీ పార్క్ దగ్గర I love you చెప్తానంది.
ఆహా, అంటే అసలు నన్ను ఏమనుకుంటున్నారా? మీ ఇద్దరికి నేను ఎర్రి ఎంగలప్పలా కనిపిస్తున్నాను రా. రేపు అదే ప్లేస్కి నేను వస్తాను రా, అక్కడ చూసుకుందాం రా.
Okay done.
నేను డన్.
నువ్వు డన్ ఏంట్రా డన్ను? బట్టలు తీసుకో, నడు.
తీసుకుంటా తీసుకుంటా.
నీతో చాలా పనుందిరా ఎదవా, నడు. నన్ను అన్ని రకాలుగా ముంచేసావు కదరా ఎదవా. రారా రా. లీలు, నాకేం తెలీదు, ఇదిగో వీడు చెప్తాడంతా, చెప్పురా ఎదవా.
Actually he don't know anything. That girl came for me. He paid for myself only. You just misunderstood him.
పోరా పో.
చూడండి బాస్, ఇలాంటి సిచ్యువేషనే నా లవ్ స్టోరీలో కూడా ఒకటి ఉంది. ఎప్పుడూ మీలాంటి మంచివాడినే హీరోయిన్ లవ్ చేస్తూ ఉంటుంది బాస్.
మరి మిగతా ఇద్దరిని?
ప్రేమికులుగా మిగిలిపోతారు బాస్.
హలో కాబోయే డైరెక్టర్ గారు, ఈ కథకి నేను హీరో, మీ వాడు విలన్.
మరి నేను?
నువ్వు మా ఇద్దరికి సాక్షి సంతకం పెట్టడానికి పనికొస్తావులే.
నో నో నో, మీరే పెడతారు.
లేదు, మీ ఇద్దరే పెడతారు.
అబ్బో, ఇంకా చెప్పరా, చెప్పు. అదిగో రాజీ వస్తుంది, తనే డిసైడ్ చేస్తుంది.